షైన్ టెక్ మీ ఇంటిని మరింత అందంగా మార్చాలనుకుంటున్నారా? స్పెషల్ అట్రాక్షన్ తో పాటు లివింగ్ కి perfect solution U P V C windows and doors, Bondada group.
నమస్తే. సుదీర్ఘమైన పదిహేను వారాల ప్రయాణం, ఎన్నో గొడవలు, మరెన్నో ఎమోషన్స్, ఊహించని ట్విస్టుల మధ్య సాగిన బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్కి ఒక గ్రాండ్ ఎండింగ్ అయితే దొరికేసింది. అందరూ అనుకున్నట్టే కోట్లాది మంది ప్రేక్షకుల మద్దతుతో కళ్యాణ్ పగడాల విజేతగా అవతరించారు. కేవలం టైటిల్ గెలవటమే కాదు, నిన్నటి ఫినాలే ఎపిసోడ్లో కళ్యాణ్ పగడాల మీద అక్షరాల కనకపు వర్షం కురిసిందనే చెప్పుకోవాలి. ట్రోఫీతో పాటు ఆయన ఇంటికి తీసుకెళ్లినటువంటి డబ్బులు, బహుమతుల లిస్టు చూస్తే నిజంగా మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. బిగ్ బాస్ హిస్టరీలోనే వన్ ఆఫ్ the luckiest విన్నర్గా కళ్యాణ్ నిలిచాడు. అసలు ఆయన గెలుచుకున్న మొత్తం ఎంత, చేతికి ఎంత వచ్చింది, ఇప్పుడు క్లియర్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. బిగ్ బాస్లో అడుగుపెట్టిన మొదటి వారం ఆయన ఒక సాదాసీదా కంటెస్టెంట్, పెద్దగా ఎవరికి తెలీదు. కానీ వారాలు గడుస్తున్న కొద్దీ తన సహనంతో, నిజాయితీతో ఆడుతూ ఒక్కో మెట్టు ఎక్కుతూ వచ్చారు. ఎవరు రెచ్చగొట్టినా కూల్గా ఉండటం, టాస్క్ వస్తే ప్రాణం పెట్టి ఆడటం కళ్యాణ్కి ప్లస్ అయింది. ముఖ్యంగా నామినేషన్స్లో ఆయన మాట్లాడే తీరుకి యువత ఫిదా అయిపోయారు. బయట భారీ ఫ్యాన్ బేస్ తయారైంది. ఆ ఓట్లే ఈరోజు ఆయన్ని టాప్లో నిలబెట్టాయి. అయితే గెలుపు కిక్కిచ్చిన, అసలు కిక్కిచ్చింది మాత్రం నాగార్జున గారు ప్రకటించిన ప్రైజ్ మనీ వివరాలే. కళ్యాణ్ పగడాలకు వచ్చిన బహుమతుల చిట్టా చాలా పెద్దది. మొదటిది విన్నర్ ప్రైజ్ మనీ. అంటే బిగ్ బాస్ విన్నర్కి సాధారణంగా యాభై లక్షల రూపాయలు ఇస్తారు. కానీ హౌస్లో జరిగినటువంటి కొన్ని టాస్కులు ఇతర సందర్భాల్లో కట్ అయినవి పోను, ఫైనల్గా కళ్యాణ్ చేతికి ముప్పై ఐదు లక్షల రూపాయల చెక్కును అందించారు నాగార్జున. కేవలం ఈ ముప్పై ఐదు లక్షలే కాకుండా షో స్పాన్సర్స్లో ఒకరైన ర్యాఫ్ గ్రిప్పింగ్ కళ్యాణ్కు మరో ఐదు లక్షల క్యాష్ ప్రైజ్ను అందించింది. అలాగే మారుతి సుజుకి విక్టోరిస్ కార్ను కూడా కళ్యాణ్ సొంతం చేసుకున్నారు. అంటే ఓవరాల్గా చూసుకుంటే కళ్యాణ్ పగడాల ఈ సీజన్ ద్వారా దాదాపు యాభై లక్షల విలువైన ఆస్తులను వెనకేసుకున్నట్టే. బిగ్ బాస్లో కళ్యాణ్ విజయం ఓ సంచలనం. ఏ సెలబ్రిటీ బ్యాక్గ్రౌండ్ లేకుండా కేవలం ఒక సాధారణ కామన్ మ్యాన్గా అడుగుపెట్టి తన నిజాయితీతో కోట్లాది మంది గుండెల్లో చోటు సంపాదించుకున్నారు కళ్యాణ్ పగడాల. ఒక సామాన్యుడు తలచుకుంటే సింహాసనాన్ని ఎలా దక్కించుకోవచ్చో అర్థమవుతుంది. ఇది కేవలం కళ్యాణ్ ఒక్కడి గెలుపు కాదు, ఆయనలో తమని తాము చూసుకున్న ప్రతి సామాన్యుడి విజయం. వెండితెర స్టార్లను సైతం పక్కకు నెట్టి జనబలంతో బిగ్ బాస్ గడ్డపై కళ్యాణ్ పగడాల వేసిన ఈ ముద్ర చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతుంది. బిగ్ బాస్ టైటిల్తో కళ్యాణ్ పగడాల ప్రస్థానం కేవలం ఆరంభం మాత్రమే. హౌజ్లో ఆయన చూపించిన నటన, పలికించిన హావభావాలు చూస్తుంటే త్వరలోనే ఆయన వెండి తెరపై కూడా మెరవటం ఖాయంగా కనిపిస్తోంది. టాలీవుడ్ నుంచి ఆయనకు భారీగా సినిమా ఆఫర్లు కూడా రావాలని, అక్కడ కూడా సత్తా చాటాలని కోరుకుందాం. ఒక కామన్ మ్యాన్గా వచ్చి విజేతగా నిలిచిన కళ్యాణ్ భవిష్యత్తులో వెండి తెరపై కూడా స్టార్గా ఎదగాలని మనమందరం ఆకాంక్షిద్దాం. All the best Kalyan Pagadala.